హైదరాబాద్ శివారు ప్రాంతంలో రోజు రోజుకు ఈ యొక్క రేవ్ పార్టీలు కావచ్చు, లేదంటే ఫామ్ హౌస్ పార్టీలు రోజు రోజుకు కలకలం రేపుతున్నాయని చెప్పొచ్చు. మరి మితి మీరినటువంటి అమ్మాయిలు కావచ్చు, లేదంటే పొట్టి పొట్టి డ్రెస్సులతో అక్కడ ఉన్నటువంటి ఫారెన్ లిక్కర్ లేదంటే గాంజా లేదంటే డ్రగ్స్ లాంటివి సేకరించేందుకు అనుగున్నటువంటి ఫామ్ హౌస్ ఏదైతే సిటీకి దూరమైనటువంటి ప్రాంతాల్లో సెలెక్ట్ చేసి మరి హయ్యర్ కాస్ట్ అంటే ఎక్కువ కాస్ట్ అయినా కూడా వెనకాడలేని పరిస్థితి కనిపించింది. మొన్నటికి మొన్న జరిగినటువంటి రేవ్ పార్టీ ఏపీకి చెందినటువంటి ప్రముఖ దిగ్గజ ఫార్మా కంపెనీ కావచ్చు, అక్కడ ఫర్టిలైజర్ ఫర్టిలైజర్ కంపెనీ వాళ్ళ డీలర్లతో ఏదైతే పార్టీ చేసుకున్నారో దానికి సంబంధించినటువంటి ఆ న్యూస్ ఇంకా ఓల్డే కాలేదు, ఇప్పటికే ఇంకొక న్యూస్ వచ్చేసింది. మరి ముఖ్యంగా ఈ యొక్క రేవ్ పార్టీలో ముజ్రా డ్యాన్స్ ఏదైతే అమ్మాయిలు చిన్న చిన్న నగ్న ప్రదేశాలు కావచ్చు, లేదంటే నగ్న ప్రదర్శనలు కూడా చేస్తుంటారు. చిన్న చిన్న పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటూ అక్కడ డ్యాన్సులు చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి బాలురు అంతా ఎవరైతే అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద నోట్ల కట్టలు కావచ్చు, నోట్లు విసిరేటువంటి కల్చర్ తీసుకొచ్చేటువంటి పరిస్థితి కనిపించింది. మొన్న జరిగినటువంటి దాడుల్లో ఏదైతే ఆ దాడి ఇంకా ఆ ఆలోచనలు కావచ్చు, అక్కడ నుండి నిపుణులు న్యాయ నిపుణులు సలహా తీసుకుంటున్నారు, లేదంటే అక్కడ జరిగినటువంటి ఏం విషయం జరిగింది, లేదంటే ఫారెన్ లిక్కర్తో పాటు అనేక ట్యాక్స్ ఎగ్గొట్టి మరి లిక్కర్ సేవించినందుకు వాళ్ళను కేసులు పెట్టినా సరే రంగారెడ్డి జిల్లా సంబంధించినటువంటి లింగంపల్లిలో ఫామ్ హౌస్లో మరొక రేవు పార్టీ కావచ్చు, ముద్రా డ్యాన్స్ కలకలం రేపుతుంది. రోజు రోజుకు ఇది కొంచెం వింతగా అనిపించిన ఇది మాత్రం కొంచెం కీలకం అని చెప్తుంది. దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి ఇరవై ఐదు మంది అబ్బాయిలు అయితే ఎనిమిది నుంచి పది మంది కూడా అమ్మాయిలు అన్నట్టు కూడా పోలీసుల సమాచారం గుట్టురట్టు చేశారు. ముఖ్యంగా అందులో ఒక కారుకు సంబంధించిన ఇప్పటికే దాదాపు పది పదిహేను కార్లను కూడా అక్కడ ఆ ప్రదేశాల్లో ఉన్నట్లు, అంటే లో ఆ ఫామ్ హౌస్లో కొన్ని కార్లు లేదంటే బయట కొన్ని కార్లు సీజ్ చేయడం అయితే జరిగింది. మరీ ముఖ్యంగా అందులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీకి ఉన్నటువంటి స్టిక్కర్కు ఉన్నటువంటి కారు కూడా ఉండడం పోలీసులకు కొంచెం మరి యొక్క మరికొంత అనుమానాలకు దారితీస్తుందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఆ టైంలో ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కార్ తీసుకొచ్చినటువంటి ఎవరు, ఆ వ్యక్తులు ఎవరు, లేదంటే ఈ యొక్క స్టిక్కర్ ఎవరిని కేటాయించారు, ఇన్నోవాకు ఉన్నటువంటి కార్ను ఆ పోలీసులు అంటే రిమాండ్లో తీసుకున్నటువంటి అధికారులు కావచ్చు, అక్కడ అమ్మాయిలందరినీ కూడా రిమాండ్లో తీసుకొని వాళ్ళకు పూర్వి ఆ పూర్వ పదాలు ఏంటి, లేదంటే ఎక్కడి నుంచి వచ్చారు, మీకున్నటువంటి ఇన్వైట్ చేసినటువంటి ప్రముఖులు ఎవరు, దీని వెనకాల ఏం హస్తం ఉందని చెప్తున్నారు. రేవ్ పార్టీలకు సంబంధించినటువంటి కావచ్చు, లేదంటే ఫామ్ హౌస్ పార్టీలు రోజు రోజుకు పెరిగిపోతున్న కమిషనర్లు కావచ్చు, లేదంటే అక్కడ అక్కడ ఉన్నటువంటి పోలీసు బంధు రాచకొండ S O T team, special operation team అంతా కూడా ఎన్ని ఆంక్షలు విధించినా కూడా పోలీసుల కళ్ళు గప్పి ఈ యొక్క రోజు రోజుకు కళ్ళు గప్పి రోజు రోజుకు పార్టీలు నిర్వహిస్తున్నటువంటి సంగతి. వీరి మీద కఠిన చర్యలు తీసుకుంటారా లేదంటే ఇంకేమైనా ఆంక్షలు విధించేటువంటి అవకాశం ఉందా కూడా తెలుస్తుంది. మొన్నటికి మొన్న జరిగినటువంటి అనేక దారుణాల్లో కోణాల్లో అక్కడ జరిగేటువంటి విషయం కావచ్చు, లేదంటే రేవు పార్టీకి సంబంధించినటువంటి కలకలం రేపిన తర్వాత కూడా పోలీసుల కళ్ళు కప్పి వీళ్ళంతా ప్రయత్నించడం, వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి టీంలతో ఎంజాయ్ చేయడం ఇదంతా సర్వసాధారణమైనది. ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేసి సీజ్ చేసినటువంటి కార్లు కావచ్చు, లిక్కర్తో పాటు కొన్ని మాదక ద్రవ్యాలు ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ఇప్పటికే రాచకొండ పోలీసు కావచ్చు, అక్కడ ఉన్న పోలీస్ పరిధులంతా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈచ్ అండ్ ఎవరీ క్లూజ్ తెచ్చున్నారు. ఇప్పటికే రిమాండ్లో ఉన్నటువంటి పోలీస్ అధికారులను వాళ్ళ రిమాండ్ చేసిన తర్వాత ఆ యొక్క హౌస్ ఓనర్ ఎవరైతే అంటే ఫామ్ హౌస్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి తనను కూడా కస్టడీకి తీసుకునేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.